తూర్పుగోదావరి జిల్లా మంత్రి వాసంశెట్టి సుభాష్ కు సవాల్ విసిరిన మాజీ మంత్రి వేణుగోపాలకృష్ణ. కార్మిక శాఖ మంత్రి సుభాష్ ను వనభోజనాల్లో మాట్లాడిన అంశాలపై చర్చకు సిద్ధమా అని అడిగాను. మీడియా సమావేశంలో సవాల్ చేస్తున్నా. చర్చ నుండి మీరు తప్పుకుంటే కులానికి క్షమాపణ చెప్పాలి. మీరు చేసిన ఆరోపణలు వాస్తవం కాదని నిరూపిస్తాను. నిరూపణ చేయకపోతే నేను క్షమాపణ చెబుతా. మీరు చేసిన ఆరోపణలు నిజమని నిరూపణ చేయకపోతే మీరు క్షమాపణ చెప్పాలి. నా ఛాలెంజ్ ను స్వీకరించండి. వైఎస్ఆర్సీపీ పాలనలో ఏం జరిగింది, టిడిపి పాలనలో ఏం జరిగిందో చర్చిద్దాం. టైం, వెన్యూ మీరే చెప్పండి. జీవోలు అడ్డం పెట్టుకుని మీరేం చేశారో నేను చెబుతాను. కులాన్ని ఎవరు తప్పుదోవ పట్టిస్తున్నారో తేలుద్దామన్నారు.
ఇప్పుడే మా రాష్ట్ర రైతు విభాగానికి సంబంధించినటువంటి అధ్యక్షులు శ్రీ రామారావు గారు ఈ రాష్ట్రం రైతు పరిస్థితి, ప్రస్తుతం ఈ ప్రభుత్వం రైతును ఆదుకోవడంలో ఏ విధంగా నిర్లక్ష్యం వహిస్తుంది, దాని ద్వారా రైతు ఎలా నష్టపోతున్నాడు, పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేక, పంట వేయడానికి ఆర్థిక సహాయం అందక అప్పుల్లో ఎలా కూరుకుపోతున్నాడు అనే విషయాల్ని వారు వివరించారు. నేను ఇవాళ ప్రధానంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రైతులకు చెప్పింది చెయ్యలేదు, చేయని కారణం చేత రైతు ఎలా నష్టపోతున్నారు అనే విషయాల్ని వారికి ఒకసారి గుర్తు చేయాలని నేను మీ ముందుకు వచ్చాను. నిన్న నేను టీవీలో చూశా, ఆయన రైతుల్ని ఎంత భ్రమలోకి తీసుకెళ్తున్నాడంటే, నేను టెక్నాలజీ ఉపయోగించి ఆలోచిస్తున్నాను, నవ్వుతున్నాడు. అంటే రైతులు వింటుంటే ఆయనకి ఎంత అపహాస్యంగా ఉందంటే, చంద్రబాబు నాయుడు గారికి రైతుల్ని ఒక చెట్టు కింద కూర్చోబెట్టారు, మంచి చెట్ట బాగా వేశారు. ఆ చెట్టు దగ్గర, ఆ చెట్టు దగ్గర నుంచి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మాటలు ఎలా ఉన్నాయంటే, ఆయన రైతులు అమాయకంగా వింటున్నారని ఆయనకు నవ్వొచ్చేస్తుంది పాపం. ఎందుచేతనంటే విండ్ డైరెక్షన్ ఆయనే కనిపెడతాడట. అందులో ఉన్నటువంటి ఏదైతే ఫాల్ట్ ఇష్యూస్ ఉన్నాయో, లేకపోతే ఆ విండులో ఏదైనా లోపం ఉంటే అది ఎలా మనం తప్పించాలో తెలుసుకుంటాడట. మూడోది, స్ప్రే చేసేటప్పుడు ఈ స్ప్రేయర్ ఏదైతే డ్రోన్స్ ఉన్నాయో వాటి కెమెరాలు ఇన్సెట్ చేసి పర్టికులర్ ప్లాంట్ మీద ఇన్సెట్ చేస్తాడంట. నాయన, గడిచిన 15 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఎన్నిసార్లు రైతును మోసం చేశారండి మీరు. మీరు రైతు ద్వేషి, రైతు ద్వేషి. నేను పెద్ద పదం వాడదలుచుకోలేదు. రైతుకు ద్రోహం చేసినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే అందులో ప్రథమ వరుసలో తమరున్నారు, ప్రథమ వరుసలో తమరున్నారు. నేనంటే మీ చరిత్ర అంతా తీసుకున్నప్పుడు మీరు మొదటిసారి ముఖ్యమంత్రి చేసినా, రెండోసారి ముఖ్యమంత్రి చేసినా, మూడోసారి ముఖ్యమంత్రి చేసినా, ఇవాళ నాలుగో పర్యాయం మొదలుపెట్టారు. ఎప్పుడు చూసినా రైతులనే మోసం చేస్తున్నారు మీరు.
నేను ఇంకొక పార్టీ ఉంది, యువకుల్ని మోసం చేస్తారు, మహిళల్ని మోసం చేస్తారు. అంటే మోసపోయే వర్గాల్లో ప్రథముడు రైతు అని మీకు తెలిసిపోయింది. అందుకే ఇవాళ మీరు చాలా జోక్గా చెప్పారు, ఏంటి నేను గాలి డైరెక్షన్ని మార్చేస్తాను, లేదా గాలిలో ఏమి ఏదైతే చీడపీడలు పట్టేటువంటి ఉంటే ఇన్సెక్ట్స్ని కూడా, క్రిమినల్ని కూడా డైరెక్షన్ తప్పించేస్తానని. అంటే రైతుల్ని ఎలా, రైతులంటే ఏది చెప్తే వింటారని మీ అభిప్రాయం కదా, అంతకంటే ఏముంది? చంద్రబాబు నాయుడు గారు ఇది మంచిది కాదండి. ఎందుకంటే ఈ రాష్ట్రమే రైతులు, రైతు కూలీల ఆధారంగా ఉన్నటువంటి రాష్ట్రం. 65% వ్యవసాయం మీద ఆధారపడ్డారు. మీరు వ్యవసాయం అంటే పడదు మీకు. ఎందుచేతనంటే మీరు కింద స్థాయి నుంచి వచ్చారు, వ్యాపారాల మీద మీకు బాగా మక్కువ ఎక్కువ. కానీ రైతుకి భూమికి రైతుకి ఉన్నటువంటి అవినాభావమైనటువంటి సంబంధము, లేకపోతే ప్రేమ, లేకపోతే ఆ బాంధవ్యాన్ని మీరు గుర్తించట్లేదు. కారణం ఏమిటంటే సాధారణంగా నేను 4-5 ఉదాహరణలు చెప్తాను నేను. మీరు చాలాసార్లు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్ అంటే హేళన చేశారు, తీగల మీద బట్టలు ఆరేయాలని. విద్యుత్ ఉద్యమం జరిగితే రైతులు కాల్చి చంపించారు. రైతులంటే మీకు ప్రేమ లేదు కనుక. అలాగే జలయజ్ఞాన్ని ప్రారంభిస్తే ఇది ధనయజ్ఞం అన్నారు, మీరు ధనం కోసం పట్టిసీమ తీసుకొచ్చారు. ఇవాళ బనకచర్ల అంటున్నారు. ఇది ఆలోచించండి, ఇది రైతులకి ద్రోహం చేయటం కాదా? రైతు ఆత్మహత్యలు చేసుకున్నాడు మీ పాలనలో. కూలి రైతు లేదా ఎవరైతే సాగు చేసేటువంటి రైతు ఉన్నాడో, కౌలు రైతు ఆత్మహత్యలు చేసుకుంటే పట్టించుకున్నారా? లేదే. రైతుకు సపోర్ట్ చేయాలనేటువంటి ఆలోచన మీకు లేదా? ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆలోచించి రుణమాఫీ చేసినటువంటి విధానం, సక్రమంగా చెల్లించిన రైతుకు కూడా డబ్బులు ఇచ్చినటువంటి నాయకుడే ఆ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఆశయంతో పుట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం భారతదేశంలోనే కేంద్ర ప్రభుత్వం ఇంకా నిర్ణయించలేదు, మోడీ గారు నిర్ణయించలేదు, భారతదేశంలోనే మొట్టమొదటిగా రైతు భరోసా 12,550 రూపాయలు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా పెట్టుబడి సహాయం. ఇది వినండి, పెట్టుబడి సహాయం. రైతు ఎందుకు అప్పు అవుతున్నాడు? అధిక వడ్డీకి అప్పు ఎందుకు తెస్తున్నాడు? సీజన్ వస్తే రైతు ఎందుకు ఎదరికెళ్ళి ఎదుట డబ్బున్న వాడి దగ్గర దిగజారిపోతున్నాడు? ఆ దిగజారుడుతనం ఉండకూడదని ఆత్మ గౌరవ రక్షణ కోసం ఆ రోజు రైతు భరోసా అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చాడు. 12,500. సరే, కేంద్రం సహాయం చేసింది 13,500. 50,000 ఇస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 67,500 రూపాయలు రైతు పెట్టుబడి సహాయం ఇచ్చాడే, దాంతో ఆగిపోలేదే.
రైతు భరోసా కేంద్రాలు పెట్టాడు. రైతుకి ఎక్కడెక్కడ నష్టం వస్తుందో చూశాడు. నకిలీ విత్తనాలు దానికి ఆస్కారం లేదు, నకిలీ ఎరువులు ఆస్కారం లేదు. ఎప్పుడైనా నకిలీ విత్తనాల గురించి, నకిలీ ఎరువులు, మీ పాలనంతా నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు, అళ్ళ వ్యాపారులు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన అది లేదే. మీరు రైతు వ్యతిరేక అంటానికి ఇంకొక ఉదాహరణ, ఇవాళ మీరు అధికారంలోకి వచ్చారు, ఏం చెప్పారు? ఇన్ని కార్యక్రమాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అంకెల్లోకి వెళ్ళక్కర్లేదు. మీరు చూస్తున్నాం, ఇవాళ ప్రతి రైతుకి 13,500 క్రమం తప్పకుండా ఖాతాల్లో వేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారైతే, మీరేం చెప్పారు? నేను జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి పథకాన్ని అమలు చేస్తానని, అందులో ప్రధానంగా రైతుల గురించి చెప్పారు. ఎలా ప్రతి రైతుకి